అయినటువంటి మల్లన్న గారికి, గుత్తా అమిత్ రెడ్డి గారికి, బీసీసీ అధ్యక్షుడు శంకరన్న గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టభద్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ పదవి లేకున్నా మన మల్లన్న ఎవరికైనా ఆపద ఉందంటే ఎక్కడైనా ప్రశ్నించే గొంతుగా ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు ఆయన అధికార పార్టీకి సంబంధించి, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా కాబట్టి, దయచేసి మనందరం కూడా ఆయన ఎందుకంటే అందరికీ కూడా మీ అందరికీ తెలుసు, మల్లన్న పేరు పక్కనే ఒకటే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అయినటువంటి మల్లన్న గారికి, గుత్తా అమిత్ రెడ్డి గారికి, బీసీసీ అధ్యక్షుడు శంకరన్న గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టభద్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ పదవి లేకున్నా మన మల్లన్న ఎవరికైనా ఆపద ఉందంటే ఎక్కడైనా ప్రశ్నించే గొంతుగా ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు ఆయన అధికార పార్టీకి సంబంధించి, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా కాబట్టి, దయచేసి మనందరం కూడా ఆయన ఎందుకంటే అందరికీ కూడా మీ అందరికీ తెలుసు, మల్లన్న పేరు పక్కనే ఒకటే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.